ఏమా సండే స్పెషల్ ఏం చేస్తున్నావు ఇవాళ?
ఏమనుకోలేదు. హలో హాయ్ అండి, welcome back to our channel AMB Telugu vlogs. ఈ రోజు సండే.
ఇవాళ సండే. మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయక చాలా రోజులు అయిపోతుంది. ఎందుకు లేట్ అయిందంటే హెల్త్ బాగుండట్లేదు అందరికీ. సో ఇప్పటి నుంచి వీడియోస్ కంటిన్యూ అవుతాయి. ముందు ఫస్ట్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి.
ప్రాన్స్ తినాలని నాకుండా నువ్వు తినవు, మటన్ ఏమో నువ్వు అసలే తినవు, ఫిష్ తినవు.
ఆ ప్రాన్స్ చూడడానికి తెల్లగా ఎంత ఉంటాయి, చూడడానికి ఏమో బాగుంటాయి, ఒలిచిన తర్వాత ఇట్లా ఇట్లా రౌండ్గా ముడుచుకొని పోతాయి. నత్తలు తెలుసా, వర్షం పడ్డప్పుడు ఊర్లో తిరుగుతుంటాయి. సో నాకు ప్రాన్స్ చూస్తే పురుగులు చూసినట్టు అనిపిస్తుంది, అందుకే తినాలనిపించదు.
నాన్ వెజ్ టేస్ట్ తెలియని వాళ్ళ దగ్గర ఇలాంటి డిస్కషన్స్ వేస్ట్.
ఏం కావాలి సండే? చికెన్ తీసుకురానా?
మొన్నటి నుంచి చికెన్ కావాలి చికెన్ కావాలి అని అంటే ఇప్పటి వరకు తీసుకురాలేదు, ఇప్పుడు చికెన్ కావాలా?
రెండు రోజులు హెల్త్ బాగాలేదు, చికెన్ తినద్దు అనేసి తీసుకురాలేదు.
మరి ఇప్పుడు హెల్త్ బాగాలేదు, ఇప్పుడు ఎందుకు?
ఇవాళ హెల్త్ బాగుంది కదా, let's go. చికెనా, మటనా, ఫిష్, ప్రాన్సా, రొయ్యలా అన్నీ కలిపేసి తీసుకొని వద్దాం.
నాకు బెన్నిగాడికి మటన్ ఇప్పి, నువ్వు నీకు చికెన్ తెచ్చుకో, నీకు ఏ చికెన్ పులుసు కావాలో ఫ్రై కావాలో చేసిస్తా, నేను వాడు మటన్ తింటాం అంతే.
మటన్ ఇక్కడ బాగుంటుందంట, ఇక్కడికి వెళ్దాం.
ఎక్కడ బాగుంది ఎవరు చెప్తారు?
What is this?
Chicken.
అందరూ హర్షిత్ రెడ్డి స్లీపింగ్ అన్న? అమ్మయ్యా చెప్పు.
పావు కిలో మటన్, పావు కిలో చికెన్ ఇవైతే తీసుకొని వచ్చాము. ప్రిపరేషన్ చూపిస్తా రండి.
ముక్కలు పెద్దగా కట్ చేసి ఇచ్చారు. సో ఇంట్లో ఉన్న కత్తితో అయితే చిన్న చిన్న కట్ చేసి ఉంది, కానీ మన కత్తికి అవి తెగట్లేదు సరిగ్గా.
రంపం కత్తి తెగుద్ది కానీ ఇది షార్ప్ ఉంటుంది, రంపం కత్తి చేయి మీదకి పోతుంది, ఇది జారుతుంది కదా మటన్.
మేము ఉండే ఏరియాలో ఒక ప్లేస్లో బాగుంటుంది అని చెప్పారు. సో అక్కడికి వెళ్ళి తెచ్చాము ఇవాళ.
చాలు చాలు, ఏం ఎంత వేస్తావు?
మరి నువ్వు సైలెంట్గా ఉందా?
చికెన్ మటన్ వాష్ చేసి పెట్టుకున్నా, అలాగే అల్లం వెల్లుల్లి కూడా పేస్ట్ చేసి పెట్టుకున్నా. ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీ చేసుకున్నప్పుడు అల్లం వెల్లుల్లి ఇంట్లో చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. బయట ప్యాకెట్స్ అవి తింటే నాన్ వెజ్లోకి అంత టేస్టీగా ఉండదు, అసలు బాగోను కూడా బాగోదు. అందుకని నేను ఎప్పుడు నాన్ వెజ్ చేసినప్పుడు ఇలానే చేసి పెట్టుకుంటా. మా హస్బెండ్ ఫ్రై కావాలి ఫ్రై కావాలి అన్నారు. తర్వాత బగారా రైస్ చేస్తున్నాను అనగానే ఫ్రై ఏం తింటానులే పులుసు చేసే అంట. ఎందుకంటే మటన్ పులుసు తినడానికి ఆయనకు అస్సలు నచ్చదు, అది తప్పించుకోవడం కోసం చికెన్ పులుసు కావాలి అని. కొంచెం పసుపు, సాల్ట్, అల్లం వెల్లుల్లి ఆనియన్స్లోనే వేసి మగ్గిచ్చేస్తే ఆనియన్స్ మగ్గాక చికెన్ వేసుకోవాలి. ఇది నా స్టైల్, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. మా బుడ్డోడు కోసం వైట్ రైస్ చేస్తున్నా. బగారా రైస్ తింటాడు కానీ మరీ వేడిగా ఉంటుంది కదా, ఒక్కసారికి 2 టైమ్స్ రైస్ పెడతాను. అందుకనేసి కొంచెం వైట్ రైస్ కూడా చేస్తున్నా. నాకు రైస్ మాత్రం కంపల్సరీ ఉండాలి, ఎంత బగారా రైస్ ఉన్నా ఏ రైస్ ఉన్నా. సో మా ఇద్దరి కోసం వైట్ రైస్.
వింటర్ రాకుండా ఉంటే బాగుంటుంది అనిపిస్తోంది.
అవును, డైనోసార్స్ జీవించిన కాలంలో అయితే చాలా వెచ్చగా ఉండేదట.
డైనోసార్స్ నిజంగానే చాలా లక్కీ కదా.
అవును, నాకు కూడా చూడాలనే ఉంది.
బగారా రైస్కి ఆనియన్స్ వేసి, బగారా రైస్ ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టేసా, బాస్మతి రైస్ కడిగి పెట్టా. ఇప్పుడు దాంట్లో మసాలా వేసి పోపేసేస్తే రైస్ అది అయిపోతుంది. ఇంకా చికెన్ ఒకవైపు అవుతుంది, మటన్ స్టార్ట్ చేసేస్తే అయిపోద్ది. వైట్ రైస్ కూడా అయిపోయింది.
పావురాలు వస్తాయి డైలీ మా ఇంటి దగ్గరికి. చూసారా అక్కడ ఎట్లా తిరుగుతుంది? అది అక్కడ వాలింది కదా, అక్కడ ఉన్నాయి గోడ మీద.
చికెన్ వేసేసా. ఈ వాటర్ పోయిన తర్వాత ఉప్పు కారం అన్నీ వేస్తే అయిపోద్ది. చికెన్లోంచి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ అంతా ఉడికిపోయిన తర్వాత మసాలాలు యాడ్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఇలా వదిలేసి మూత పెట్టేయాలి. ఇంట్లో చేస్తాను నేను నెయ్యి, మేము గేదె పాలు వేయించుకుంటాం. ఇంట్లో బాబున్నాడు కాబట్టి ఎప్పటి నుంచో బాబు పుట్టినప్పటి నుంచి ఆల్మోస్ట్ గేదె పాలే వాడుతున్నాం, నార్మల్ ప్యాకెట్స్ వాడలేదు. ఆ పాలు వేయించుకోవడం వల్ల మాకు సరిపోయేంత నెయ్యి అయితే వచ్చింది. బాబుకి డైలీ తినడానికి వేస్తాను, అండ్ ఇలా ఎప్పుడైనా వంటల్లో యూజ్ అవుతుంది. హోల్ గరం మసాలా బిర్యానీకి యూజ్ చేసేది. ఇవి వేసేసుకొని ఇవి కొంచెం దీంట్లో ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, మనం మిగతా టొమాటో, మీరు వెజిటేబుల్స్ ఏం కావాలన్నా వేసుకోవచ్చు. నా దగ్గర ఎక్కువ ఏం వెజిటేబుల్స్ లేవు. బగారా రైస్కి ఒక ఆనియన్ టమాటా ఉంటే సరిపోతుందండి.
ఇప్పుడు వస్తూ వస్తూ కొత్తిమీర పుదీనా తీసుకొని వచ్చా. కొత్తిమీర మాత్రం రెండు ఫ్రెష్గానే ఉన్నాయి. మసాలాలు ఫ్రై అయ్యాయి. ఆనియన్ పచ్చిమిర్చి వేసేసుకొని ఇవి కూడా ఫ్రై అయ్యే వరకు పెట్టుకుందాం. ఇవి బాగా బ్రౌనిష్ కలర్లో వస్తే బగారా రైస్ చాలా బాగుంటుంది. కొంచెం మరీ ఎక్కువ మనం బిర్యానీకి చేసినంత బ్రౌన్ చేయను కానీ కొంచెమే చేస్తా. ఇది అయిన తర్వాత దీంట్లో మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి మసాలా ఉంది కదా, దీన్ని కొంచెం వేసుకొని అలా అలా ఫ్రై చేసేసుకుంటే ఆయిల్లో ఆ పచ్చి వాసన పోతుంది, బాగుంటుంది. మధ్యలో ఇందాక చికెన్ వేసాం కదా, దాంట్లో ఉన్న వాటర్ అంతా పోయింది. ఉప్పు, కారం, పసుపు ఏవేవి వేసుకోవాలో ఆల్రెడీ నేను ఇందాక కొంచెం పసుపు సాల్ట్ వేసా. ఇప్పుడు కొంచెం మరీ ఎక్కువ వేస్తే ఆ పసుపు వాసనే వచ్చింది. కొంచెం ధనియా పొడి, నువ్వు కారం ఎక్కువ వద్దన్నావు కదా, ధనియాల పొడి కారాన్ని చంపుతుంది కొంచెం, అంటే తక్కువ కారం అయ్యేలా చేసిద్ది, అందుకని ధనియాల పొడి వేసా. ఇది బగారా రైస్ కోసం. ఇంకా ఆనియన్స్ మగ్గాలి, కొంచెం బ్రౌనిష్ వస్తే బాగుంటుంది.
ఏమా కంప్లీట్ అయిపోయిందా?
Chicken almost complete. Bagara rice masala ఇప్పుడే పెట్టా, అది కుక్ అవ్వాలి. చికెన్ కర్రీ మటన్కి రెడీ చేసుకుంటున్నా పేస్ట్ కోసం. మటన్ తినని వాళ్ళు కూడా, ఎప్పుడు అసలు నచ్చని వాళ్ళు కూడా తింటారు ఇలా చేస్తే.
అయితే ఇవాళ నేను తింటానా?
ఈరోజు నువ్వు తింటావు, నీ కోసమే చేస్తున్నా. చాలా బాగుండిద్ది మా.
అరే అరే పిల్ల బచ్చా,
నీకు పన్నీర్ కర్రీ నచ్చిద్ది కదా? ఓయ్, నీకు పన్నీర్ కర్రీ నచ్చిద్ది కదా?
ఏంట్రా ఎతుకుతున్నా?
సేమ్ అలానే ఉండిద్ది, నీకు నచ్చుద్ది, నీకోసమే చేస్తున్నా. నెక్స్ట్ టైం తింటావని.
ఎవడు పిల్ల బచ్చా?
గ్రేవీ ఉండాలిగా.
కష్టపడి చికెను మటన్ చేసినావని నీకోసం జ్యూస్ తీసుకొని వచ్చా.
అబ్బా వద్దులేమ్మా, పర్లేదమ్మా, తాగు తాగు.
ఇదిగో ఇదిగో మ్యాంగో జ్యూస్ తాగు.
మ్యాంగో జ్యూసా? ఏంటది చెప్పు.
ఇదిగో మ్యాంగో జ్యూస్ తాగు.
మ్యాంగో జ్యూస్ ఆ కలర్లో ఉంటుందా? చికెన్ బగారా రైస్ అయిపోయింది. మటన్ స్టార్ట్ చేసిన. ఆల్రెడీ నేను ఉప్పు, పసుపు, కారం, నిమ్మరసం, ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇందులో ఒక 1 అవర్ అట్లా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే మనకి మసాలా అనేది మటన్కి బాగా పడుతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే నేను కుక్కర్లో స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మటన్ ఉడకడానికి కుక్కర్ మాత్రమే ఈజీగా అవుతుంది. నార్మల్గా మనం వేరే గిన్నెలో ఎందులో చేసుకున్నా కూడా అంత బాగా కుక్ అవ్వదు. ఇందులో విజిల్స్ వస్తాయి కాబట్టి చాలా బాగా కుక్ అవుతుంది. యాక్చువల్లీ బటర్ వేసుకోవాలి, బటర్ వేయకుండా నా దగ్గర నెయ్యి ఉంది, మీ దగ్గర నెయ్యి ఉంది నెయ్యి వేసుకోండి. ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నా. కొంచెం మసాలాలు ఏమేమి వేసానంటే చెక్క, లవంగ, జీలకర్ర, యాలకులు అండ్ ఒక్క బిర్యానీ ఆకు, అంతే. ఈ మసాలాలు వేసుకోవాలి.
ఇవి వేసుకొని ఒక 2 పచ్చిమిరపకాయ చీలికలు వేసుకోవాలి. ఆ మసాలాలన్నీ ఉడికిన తర్వాత ఈ మటన్ వేసేసి కాసేపు ఆ పచ్చి వాసన పోయే వరకు ఉడికించి విజిల్ పెట్టేద్దాం. వాటర్ ఏం వేయట్లేదు, విజిల్ పెట్టేస్తా. టమాటాలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి అన్నీ నేను పక్కన ఇక్కడ ఉడికించుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు అది ఫ్యాన్ కింద పెట్టొచ్చా, అది పేస్ట్ చేయాలి. ఈ లోపు ఇది ఉడకబెట్టుకొని ఈ పేస్ట్ ఇందులో యాడ్ చేసుకుందాం. వంటంతా అయిపోయింది, మటన్ ఒకటే గ్యాస్ మీద ఉంది. అది అయ్యేలోపు మా బాబుకి తినిపించేసామనుకో కొంచెం ఫ్రీ అయిపోవచ్చు. సో తినిపించడానికి వచ్చా. ఎలా ఉంది నాన్న? యమ్ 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 యమ్. Thank you నాన్నలు.
కొంచెం వర్షం పడ్డది. అక్కడ చూసారా, ముగ్గురు వచ్చారు పాపం పైకి బట్టలు తీసుకొని వెళ్దామని పరిగెత్తుంటే వర్షం ఆగిపోయింది అప్పుడే.
అది కూడా బుడ్డ బుడ్డ ఇలా చల్లగా ఉంది కాబట్టి అంత వంట చేయగలిగా. ఇదే వేడి ఉంటే ఇలా కార్చుకుంటూ చేసే ఓపిక లేదు. ఇలా ఉంది కాబట్టి ప్రశాంతంగా వంట చేశాను.
AMB Telugu చెప్పు పగిలింది, చెప్పు పగిలింది.
అక్కడ నిలబడుకొని చెప్పు. కంప్లీట్ అయిపోయినాయా వంటలు?
ఓ రెడీ, చూద్దామా? వేడి వేడి మటన్ గ్రేవీ కర్రీ చపాతీలోకి, బగారా రైస్కి అన్నిటికీ బాగుంటుంది. అందుకే ఇలా చేసా. వేడి వేడి చికెన్ కర్రీ, ఇంకా వైట్ రైస్, ఇంకా బగారా రైస్.
ఫైనల్గా ఫుడ్ అన్నీ అయితే అయిపోయినాయి. తినడానికి అయితే ప్రిపేర్ అవుతున్నాం. ఇంకా చేసి చేసి కష్టపడింది. నేను కష్టపడి తిని ఎలా ఉందో టేస్ట్ చెప్తాను. ఓకే,
టేస్ట్ చేయి. మటన్ వేసుకో మాకు పక్కన.
My chicken bagara rice.
Mutton బాగుంది. ఏంటో ఇలాంటి వాళ్ళని మార్చలేము. నా మటన్
రైస్లో ఒక చికెన్ ముక్క పెట్టుకొని రైస్ కలుపుకొని ఆనియన్ టేస్ట్ అదిరిపోయింది,
బాగుందా?
మొన్న
సూపర్.
నువ్వు చెప్పావు కదా నాన్న సూపర్ మమ్మీ అని, ఆల్రెడీ తినేసావు.
హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.
మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.